గాయస్, ఒక మంచి ప్లేస్కి అయితే వచ్చాము. ప్లేస్ అయితే మామూలుగా ఉంటుంది, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇంతకే ప్లేస్ ఎక్కడుందో చివరిలో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. సో ఇదిగోండి నా బ్యాక్గ్రౌండ్ కనపడుతుంది చూసారా, ఇదే ఫేమస్ ప్లేస్, నాగార్జున సాగర్ పక్కనే ఉంటుంది. వెళ్దాం పదండి.
బాబా వీడియో.
ముసలోళ్ళు మీరు మామూలు కాదు, మీరు చాలా టాలెంటెడ్ పర్సన్స్. ఇక్కడ గుడి ఉందా?
అక్కడ కాదు గుడి, ఇటు కింద.
ఆహా, రంగనాయ రంగనాథ స్వామి వారి దేవాలయం ఇదేగా అనుపంటే.
కింద ఆనప ఇదే.
ఎన్ని గంటల దాకా ఉంటుంది?
ఓ నైట్ ఏ ఆరు దాకా సెక్రటరీ గార్డులు ఉంటారు.
సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు ఫుల్గా. మంచి టూరిస్ట్ ప్లేస్ కదా ఇక్కడ, జనం బాగా వస్తారు.
టూరిస్ట్ ప్లేస్, జనం బాగా వస్తారు.
ఓకే ఓకే, వెళ్ళొచ్చా డైరెక్ట్గా మొత్తం లోపలికి? ఇంకా టికెట్లు ఏం లేవు అట్లాంటి
వెళ్ళొచ్చు, టికెట్ ఏం లేదు. నా లాంచ్ మీద వెళ్తే టికెట్.
లాంచీలు మనకేం వద్దులే, బండి మీద సరదాగా వెళ్ళి తిరిగి రావచ్చు ఇక మొత్తం.
తిరిగి రావచ్చు, వెళ్ళండి.
ఇంకా పదండి వెళ్దాం. ఎవరేమనరు, పండి వెళ్దాం పదండి. రెడీయా?
రెడీ.
పదండి పదండి.
బండి రెడీగా నడమను.
ఏది రెడీయా?
రెడీ.
సూర్యుడు చూసావా ఆపోజిట్లో ఉన్నాడు. అబ్బా ఇప్పుడే కిందకి దిగుతున్నాడు. ఇదిగోండి మరొక ప్రపంచం.
బా బా
అబ్బా ఏ వాటర్ చూడరా ఎలా ఉందో. ఉర్రే వాటర్ చూసావా
బా బాబా అసలు సూర్యుడు అది అసలు ఫోటో సూపర్ ఉంది.
బాబాయ్, అదిరిపోయింది లొకేషన్.
కొండల మధ్యలో భలే ఉంది.
అరే ఆగురా ఆగురా, కొద్దిగా ముందుకు బా. ఎడ ఆగుదామా? ఫోటోలు వాటర్ కనిపించదురా.
పైన పైన ఉంటది హైట్గా.
లొకేషన్ అదిరిపోయింది, నాకు కూడా అర్థమైంది.
ఉమ్.
ఎక్కడా
ఏడా సెల్ఫీ స్టిక్ పెట్టి బాగా.
అసలు ఎలా ఉందో తెలుసా, మొత్తం సూర్యుడు అలా కిందకి దిగుతా ఏమన్నా ఉందా, వేరే లెవెల్లో ఉంటుంది ఈ ప్లేస్ అంతా. దీని దెబ్బకి ఏ పార్కులు కూడా సరిపోవు, అంత హైలైట్గా ఉంటుంది పార్క్ అయితే వచ్చేసరికి. ఈ ప్లేస్ పేరు వచ్చేసరికి అనుపు, నాగార్జున సాగర్ పక్కనే ఉంటుంది అనుపు.
ఆ గడ్డి చూడు ఎంతలా ఉందో.
గడ్డి చూసారు ఎట్లా ఉందో
అదే భలే.
అసలు, చూడండి ఎట్లుందో, సూపర్ ఉంది కదా,
సూపర్ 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 సూపర్.
అద్దరిపోయింది. సూపర్ ఉందిరా గ్రీనరీ మాత్రం. గోపి దా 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 తీస్తున్నారా? వెళ్ళిపోంగ వెళ్ళిపోతాం ఏంది, వదిలాగురే అంత డౌన్. రండిరా రే, ఎక్కడ నేను తీస్తున్నా ఎక్కడ బామ్మరిది అదిరిపోలా వాళ్ళు వస్తే.
ఇక అప్పుడు ఇదంతా నడిచి
ఇదంతా నడుచుకుంటూ ఎక్కాం కదా
ఇదైతే మొత్తం
కదా.
పైకి వద్దా?
దాదా దగ్గర్రా. ఇప్పుడు హైలైట్ ఉంది. ఎరా బొమ్మర్ది పని పని రా ఇంకా ఇవన్నీ బాగా సవాల్. అయ్యో
వెళ్ళాగా
గుడి రంగనాథ స్వామి టెంపుల్. ఉంటారు ఎవరో ఒకరు ఉంటారు భక్తులు. బాబా బాబా సూర్యుడు కింద దిగుతున్నాడు రా.
వాళ్ళు కానీ
ఓ సూర్యదేవా కాసేపు ఆగాయా.
బాబా ఎవర్రా
బా ఏంది లొకేషన్ రే గోపి ఆగురు ఎక్కడా పా పాలే.
స్లో
నీళ్ళు ఏడదాకా వచ్చాయి రా ఊర్రే. అరే ఏందిరా అసలు వాటర్ ఏంది ఊరి.
ఏడదాకా పద పద,
మా బండి హైలైట్ ఉంది అసలు వాటర్ అయితే. పడవలు తిరుగుతూనే ఉన్నారా ఫుల్గా. డ్రోన్ వేద్దాం పారా.
మంచి టైం. ఏ బైక్లు ఇటేనా?
పాండి పాండి బైకులు పోతారా, ప్రాబ్లం లేదు. ఇటుబా రైట్ సైడ్కి. స్టడీ స్టడీ. ప్లేస్ అయితే మామూలుగా లేదు, నెక్స్ట్ లెవెల్ ఉంది. సో బోటింగ్ ఉందో లేదో ట్రై చేద్దాం. ఊరే ఊరే ఇదే మా అమెజాన్ ఫారెస్ట్, మన Indian Amazon forest. Wow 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 super ఉంటుంది అసలు. దీన్ని కొట్టే ప్లేస్ అసలు లేదు,
అసలు అంత
ఆంధ్రాలోనే లేదు దీన్ని కొట్టే ప్లేస్. అంత హైలైట్ ఉంటుంది. సూపర్ సూపర్ ఉంది. ఎక్కడికో వెళ్తున్నారు. ఇది బౌద్ధులకు సంబంధించిన ప్లేస్ కదా, బౌద్ధుల డిజైన్ లో ఉంటుంది. జపాన్ లో ఎలా అయితే ఉంటుందో అలాగ ఉంటుంది ఆ ప్లేస్. గాయస్ చూసారు ఎలా ఉందో లొకేషన్ అయితే? గాయస్ చూడండి ఎట్లా ఉందో sunset.
అదిరిపోయింది.
పైన ఆకాశంలో ఒక సూర్యుడు, మిడిల్లో ఒకటి, కింద ఒకటి, మొత్తం మూడు ఉన్నాయి.
కింద నేలలో కింద ఒరే భలే వచ్చినాయి రా
ఒకసారి నుంచో పో, మొత్తం మూడు భలే ఉన్నాయి కదా.
పాయింట్.
వన్ టూ త్రీ, మొత్తం త్రీ ఉంటాయి.
అట్లా ఎందుకు వచ్చింది?
వీళ్ళు ఫోటోలు దిగుతా. దిగురా, బండి దిగురా, బండి దిగితేనే కదా బాగుంటుంది. నేను తీస్తున్నా వీడియో మొత్తం. మూడు అరే మూడు సూర్యులు మొత్తం సూపర్ ఉంది.
కళ్ళు పోతున్నాయి.
కళ్ళు పోతున్నాయి రా బాబోయ్ ఊరే, అసలు మామూలుగా లేదు కదా, హైలైట్ ఉంది కదా,
ఈ పక్షులు చూడు ఏమున్నాయో.
సూపర్ ఉంది. పక్షులు చూడు గోపి, కొంగలు అదే ఒక చెట్టు మీద మొత్తం అయ్యే ఉన్నాయి. అరే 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 ఇదిరా స్వర్గం అంటే. అరే ఎవ్వరు లేరు చూడ టూరిస్టులు, ఎలాంటి ప్లేస్ ఎలా ఉంది, ఒక్కళ్ళు లేడు చూడు ఇక్కడ, ఎవ్వరికి తెలియదు గోపి. ఈ చుట్టుపక్కల వాళ్ళకి తెలుసు కానీ మిగతా ఎవ్వరికి తెలియదు ఎంత అందమైన ప్లేస్. చాలా మిస్ అయ్యి ఏడకి రాకుండా ఎక్కడెక్కడ వేల కిలోమీటర్లు వందల కిలోమీటర్లు పోతున్నారు. ప్లేస్ మాత్రం గాసి నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అది కూడా only evening four to six, అంటే సిక్స్ తర్వాత ఇంక మళ్ళీ చీకటి పడుద్ది కదా, ఈ గ్యాప్లో ఉంటుంది, మామూలుగా ఉండదు. సో సూర్యుడు మాకు ఆపోజిట్లో ఇలా కొడతా బట్టి వెళ్తురు ఏమన్నా ఉంది. అదిగోండి చూసారు ఎలా ఉందో సూర్యుడు. వన్ టూ త్రీ మొత్తం త్రీ స్టెప్స్లో మూడు ముగ్గురు సూర్యుల్లాగా ఉన్నారు.
లుక్ కొత్త లుక్ వచ్చింది బాగా.
అసలు ఎక్కడెక్కడికో వెళ్తున్నారు తెలుసా. మంచి ప్లేస్, ఒక మంచి లొకేషన్ దగ్గరలో పెట్టుకొని ఎట్టెట్టో వందల వేలు ఆ కారుకి పెట్రోల్ డీజిల్ అయ్యిద్ది అనమాట, ఐదారు వేలు. సరిగ్గా ఐదు వందల రూపాయలు కొట్టించుకుంటే ఇక్కడ ఉంటుంది అనుపు సాగర్ పక్కనే ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ కూడా సూపర్ ఉంటుంది. మళ్ళీ రండిరా కిందకి, ఏ ఇప్పుడు కాదు, మార్నింగ్ టైంలో ఈవినింగ్ టైంలో అద్దరిపోయింది, సూపర్ ఉంటుంది అసలు. బా ఫుల్గా ఫోటోలు దిగుతున్నారు మా వాళ్ళైతే. దిగండి దిగండి. చూసారా ఎలా ఉన్నాయి వాటరు. ఇదంతా నాగార్జున సాగర్ పక్కన, నాగార్జున సాగర్ పెద్దది, చాలా బాగుంది అసలు వాటరు. బాబా అరే ఒక్కొక్కరు చెప్పండి రా వచ్చే. బాబాయ్ నవీన్ ప్లేస్ ఎలా ఉంది చెప్పు.
మామూలుగా లేదు అసలు, అదిరిపోయింది.
అదిరిపోయిందా? కొంచెం లొకేషన్ చేంజ్ చేద్దాం. ఇదేగా ఫస్ట్ టైం రావటం.
ఫస్ట్ టైం రావటం.
అసలు ఇలాంటిది ఇప్పుడు దాకా మనం చూసావా? అసలు నువ్వు చూసావా?
నేనైతే నేనైతే ఎక్కడా చూడలే, అల్లాడిచ్చింది క్లైమేట్.
ఇదే కదా ఫస్ట్. మామూలుగా లేదు. బడ్జెట్ ఎంత అయింది గుంటూరు నుంచి రావడానికి మనకి?
ఐదు వందలు.
ఎంత అవుతుంది?
ఐదు వందలు పెట్రోల్, ఐదు వందలు పెట్రోల్.
ఐదు వందలు, ఐదు వందలు ఆగింది.
మార్నింగ్ వచ్చామంటే ఫ్యామిలీతో ఒక ఆటో పెట్టుకొని సూపర్ ఎంజాయ్ చేయొచ్చు.
మైండ్ రిలాక్స్ అయిపోద్ది ప్రశాంతంగా.
ఏముంది, కనిపించేంత వరకు మొత్తం అడవి, కొండలు, వాటర్. తర్వాత రెడ్డి గారు వద్దు, నీ వంతు ఇట్రా అమ్మ. ఎలా ఉంది చెప్పు రెడ్డి.
ఫోన్ మాట్లాడితే సరే.
ఫోన్లో మాట్లాడితే సరిపోయింది, ఇంకేం చూసావు లొకేషన్?
లొకేషన్ ఎంజాయ్మెంట్ కోసం వచ్చాను.
పెట్టిన బడ్జెట్ దండగా.
ఎంత అయింది బడ్జెట్?
బడ్జెట్ ఎంత అయితే ఒక ఐదు ఆరు వందలు అంతే, అంతకుమించి పెద్ద అంతకుమించి ఏం ఎంజాయ్
ఐదు ఆరు వందల్లో ఇలాంటి లొకేషను
ఈవినింగే బాగుంటుంది, మార్నింగ్ కంటే ఈవినింగ్ పూట
చేయడానికి రావచ్చు వీకెండ్స్లో.
ఈవినింగ్ sunset మామూలుగా లేదు.
ఈవినింగే బాగుంటుంది.
sunset బాగుంటుంది. సన్ రైజ్ అంటే ఇటు సైడ్ వచ్చి బాగా ఉండదు, sunset బాగుంటుంది.
చూడండి ఎట్లా ఉందో, మొత్తం వెనకాలంతా వెళ్తురు.
గోపిని కూడా అడుగుదాం అన్నమాట. ఏమైంది గోపి?
మాకు చాలా సార్లు వచ్చాం ఇక్కడికి,
చెప్పు గోపి.
చాలా సార్లు వచ్చాము, ఏమని చెప్తాం, మాకు తెలుసు కాబట్టి మేము చాలాసార్లు వస్తూనే ఉంటాం.
అందుకే మేము పొద్దున కాంచి అసలు ఇక్కడ అనుపు దగ్గరికి వద్దామని చెప్పేసి అనుకుంటే వేరే ప్లేసులు చూసుకుని ఇక్కడ రావడం ఇప్పుడు లేట్ అయింది.
ఫ్రంట్ క్యాంకి సూర్యుడి దెబ్బ రావట్లా.
ఇప్పుడు రావడం మంచిదే, కరెక్ట్ కరెక్ట్ టైంకి వచ్చాం,
ఇప్పుడైంది కరెక్ట్ ప్లేస్కి వచ్చాము. ఇప్పుడు అలాగే ఎక్కడ సూర్యుడు బయటికి రావడం అని చాలా టెన్షన్ పడ్డాము. ఒక్కసారిగా ఆ మేఘాలు మొత్తం పక్కకి వెళ్ళిపోయి సూర్యుడు బయటికి పోయి మన కోసమే వచ్చినట్టుంది.
మన కోసం వచ్చాం.
పాపం వీళ్ళు నూట యాభై కిలోమీటర్ల నుంచి వస్తున్నారు గుంటూరు నుంచి అని వచ్చేసింది. ఫోటోలు మాత్రం మామూలుగా దిగట్లే మా వాళ్ళు. అసలు చూడండి ఎట్లా వస్తున్నాయి ఫోటోలు. ఏయ్ వాటర్, అరే ముగ్గురు సూర్యులు గోపి, వన్ టూ త్రీ మూడు బాగా వస్తున్నాయి. ఇదిగో అరే చాలా మంది అటు వెళ్ళి గోల్ చేస్తున్నారా. బా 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 బా. అరే నేను రాను, మీరు పోండి రా, ఈ నైట్ ఇక్కడే స్టేయింగ్. ఏముందిరా నాయన, ఇది ఏముందిరా, ఏందిరా బామ్మరిది అసలు చూడరా ఎట్లా ఉందో వాటర్ పైన.
ఆపేసి
సూర్యుడు చిన్నగా వెళ్ళిపోతున్నాడు.
నేను అడ్డం పెట్టు మాకు ఇందా నుంచి మాయ కూడా అయ్యి అడ్డమే.
అరే నిలువుగా తీసుకోవాలరా. సర్లే సూర్యుడు వెళ్ళిపోతున్నారా, నన్ను తీస్తాను, సూర్యుడిని తీరా, సూర్యుడు వెళ్ళిపోతున్నాడు.
చూపించా చూపించా చూపించా.
పర్లేదు మొత్తానికి టయానికి నాలుగు ఫోటోలు నాలుగు వీడియోలు. Thank you thank you.